Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలం వేములబండ గ్రామంలో కొండ గురునాథ స్వామి తిరునాళ్ల మహోత్సవం సందర్భంగా ముందు రోజు గ్రామంలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు కడియాల లలిత్ సాగర్ దంపతులు. వివరాలకు వెళ్తే, రవారం కొండ గురునాథ స్వామి కొండ రూప తిరునాళ్ళ జరుగుతుంది. భాగంగా వేములబండ గ్రామం నాయకులు ఆహ్వానం మేరకు సోమవారం ముండ్లమూరు మండలం వేములబండ గ్రామంలో దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్ దంపతులు సాయిబాబా దేవస్థానంలో పూజలు నిర్వహించి తదుపరి టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభపై గొట్టిపాటి లక్ష్మి ప్రసంగించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ప్రజలకి న్యాయం జరుగుతుందని గొట్టిపాటి లక్ష్మి తెలియజేశారు.